పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై పోలీసుల విచారణ కొనసాగుతుంది. పోలీసులు ఏమో ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు. అయితే కొంతమంది ప్రవీణ్ పగడాల మృతిపై అయితే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మనతో మాట్లాడడానికి Tirumalagiri కి చెందిన జీవరత్నం గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రవీణ్ పగడాల గారి మరణం మనం ఎలా భావించవచ్చు?
ఆయన మరణం ఎలా జరిగింది అన్నది చూస్తుంటే అది యాక్సిడెంటా లేక హత్య అన్నది పూర్తిగా నిర్ధారణ కాలేదు. అది ఎంక్వైరీ జరుగుతుంది. కానీ మా క్రైస్తత్వానికి మాత్రం చాలా లోటు అనిపిస్తుంది. ఆయన గొప్ప దైవజనుడు, అభిషక్తుడు, అనేక మందికి ప్రయోజనకరమైన వాడు. ఆయన లేని తీవ్రమైన లోటు మాకు అనిపిస్తుంది. కాబట్టి వారు ఒక్కటి చెప్పగలుగుతాము, ఆయన యాత్ర ముగించాడు కానీ ఆయన నిత్యమైన మహిమలో ఉన్నారు. ఆయన లేని లోటు దేవుడు తీర్తాడని నమ్ముతున్నాము.
సో మీకు పర్సనల్ పరిచయం ఏముంది ఆయనతో? మీకు
ఒక్క వేదిక మీద వారు నేను కూడా మాట్లాడేవాను. కానీ చాలా డీసెంట్గా ఉన్నారు, చాలా చక్కగా మృదుగా చక్కగా మాట్లాడాడు. ఎలాంటి విమర్శ కూడా ఏమి కొనలేదు. అంత
మరి ఆ రోజు Rajamandri ఎందుకు వెళ్ళారు? అది బుల్లెట్ బండి మీద టూ వీలర్ పై వెళ్ళారు ఎందుకు?
అది ఎందుకు వెళ్ళాడు అది నాకైతే తెలియదు, కానీ మీటింగ్స్కి వెళ్ళాడని తెలిసింది. కానీ ఎందుకు వెళ్ళాడని నాకు తెలియదు.
ఓకే.
కానీ ఆ విషయంలో మాత్రం చాలా వేదన ఉంది. కాబట్టి వారు లేని లోటు వారి కుటుంబానికి, వారి పిల్లలకి, వారి పరిచయానికి కూడా గొప్ప ఆదరణ, సమాధానం కలగాలని చెప్పి, అలాగే క్రైస్తత్వాన్ని కూడా ఎంతోమంది దుఃఖంలో మునుగున్నారు కాబట్టి వారు కూడా గొప్ప ఆదరణ కలగాలని చెప్పేసి ప్రభు పేరట మేము మనం చేసుకుంటూ ముగించుకున్నాం.
అయితే దీనిపై చాలామంది సిబిఐ విచారణ కూడా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. మీరేమంటున్నారు? పోలీసుల మీద నమ్మకం ఉందా AP పోలీసులపై?
చేస్తే మంచిదండి. అది అది ఏదన్నా తెలియాలి కదా, ఒక యాక్సిడెంటా లేకపోతే హత్య అనేది ఏదైనా తెలిస్తే చాలండి. ఇది మేము కొట్టేది లేదు, చేసేది లేదు, మళ్ళీ తిరుగుబాటు చేసేది లేదు. మా యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, కుడి చంపమని కొడితే ఎడ చంప చంపమన్నాడు. కాబట్టి మేము ప్రతిదానికి మేము ప్రార్థన చేస్తాం తప్ప మేము తిరుగుబాటు చేసే వాళ్ళం కామండి. ఇదండి మేము ప్రేయర్ చేస్తాం.
ఓకే సార్ చెప్పండి, ప్రవీణ్ గారి మరణంపై అయితే చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు, కానీ దీనికి సరిగ్గా ఆధారాలు చూపించట్లేదు అంటున్నారు. మీరేమంటారు?
యాక్సిడెంటో మా హత్యనో మాకు అయితే తెలియదు, కానీ అందరూ పరిశోధన చేస్తున్నారు. ఒకటి మాత్రం చెప్పగలము, ఆయన మరణము క్రైస్తవులకి ఎంతో దుఃఖకరము, మాకు నష్టము, సంఘానికి నష్టము, క్రైస్తవులకు నష్టము. కానీ దేవుని సన్నిధిలో ఆయన ఉన్నాడని, దేవుని పరలోకానికి ఆయన ఎంత లాభకరంగా ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఎందరో క్రైస్తవులకి ఒక బలంగా, ఒక వాయిస్గా ఆయన ఉన్నాడు. అంత మాత్రమే చెప్పగలము.
అంటే చాలామంది క్రైస్తవ మతస్థులు అయితే ప్రొటెస్ట్ చేస్తున్నారు, మాకు న్యాయం జరగాలని చెప్పేసి. మీరేమంటారు?
తేలాలి, ఏది నిజమో అది తేలాలి. అంటే అందరి సమక్షంలో అది మర్డరా లేదా యాక్సిడెంటా అని తెలియాలి.
అంటే డెడ్ బాడీపై గాయాలు ఉన్నట్లయితే చెప్తున్నారు, అది మీకేమైనా సమాచారం ఉందా దీని గురించి? మీరు ఏమైనా ఎంక్వైరీ చేశారు?
నో ఐడియా అండి, నో ఐడియా.
సో ఫైనల్గా ఏం చెప్తారు, దీనిపై విచారణ ఎట్లా ఉంటుంది? పారదర్శకంగా విచారణ జరగాలి, ఏ నిజమేదో తెలియాలంటారా?
తెలియాలి, కంపల్సరీ తెలియాలి, ప్రజలకు తెలియాలి, క్రైస్తవులకు తెలియాలి. ఈయన మరణించినాడా లేదా యాక్సిడెంటా లేదా మర్డరా అని తెలియాలి, అదైతే తెలియాలి.
సో మీకేమైనా పర్సనల్ పరిచయం ఉందంటే ఆయనతో కలిసి పనిచేశారా?
లేదండి, లేదండి. ఆయన ఒక యూట్యూబ్లో ఆయన మెసేజెస్ అన్నీ కూడా చూస్తుంటాము, అంతే పరిచయము.
సార్ చెప్పండి, ప్రవీణ్ గారు మరణం పట్ల చాలామంది క్రైస్తవులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఆయన మరణం పట్ల అనుమానాలు కూడా ఉన్నాయి, మీరేమంటున్నారు?
ఇప్పుడు మాకు కూడా ఎందుకంటే ఆయన యాక్సిడెంట్లో మరణించిండా ఇప్పుడు వరకు కూడా మాకు ఎందుకంటే హత్య చేయబడిందా అని ఎంతవరకు కూడా మాకు ఏం అర్థం కాలేదండి. అది ఏ రీతికి మరణించింది మాకు అర్థం కాలేదు. కావాలంటే ఏంటంటే సేవకుల్లో మా అందరు కూడా, ఎందుకంటే దేశమంతట్లో కానీ ప్రపంచమంతట్లో కానీ అన్నిటికీ పరిచయమైన ఒక మంచి దేవుని సేవకులు ఆయన, ఒక గొప్ప సేవకుడు కాబట్టి ఆయన మరణించింది మాకు చాలా వరకు
ఆయన మృతిపై ఎందుకు అంత కాంట్రవర్షియల్ అవుతుంది అంటారు? ఇష్యూ ఎందుకు అంటారు? ఒక మత గురువుగా ఉన్నారు, పాస్టర్గా ఉన్నారు, ఆయన చనిపోయారు, ఎందుకు ఇంత కాంట్రవర్షియల్ అవుతుంది ఆయన డెత్?
అది తెలియదు కదండి. అది ఎందుకని తెలియదు కదా. ఎందుకంటే ఒకటి ఆయన ఎవరు కూడా విమర్శించిన వాడేం కాదు, అందరి పట్ల మంచి ప్రేమ. ఎందుకంటే ఒక మాట ఒక్క దీంట్లో చెప్పిన ఒక కార్యం ఏంటంటే మనిషిని మనిషినిగా చూడాలని చెప్పింది అంతే. ఎవరినైనా కూడా ఏ మతానైనా కూడా సరే మనిషిని మనిషినిగా చూడాలని చెప్పిన వ్యక్తి, అంతేగాని ఎవరి పని కూడా విరోధంగా కక్షగా పెట్టుకున్నట్టుగా మాట్లాడడానికి ఎక్కడిగా మేము చూడలేదు, మేము ఇంతవరకు మేము వినలేదు. మేము ఎందుకు ఇట్లా జరిగింది అనేది మాకు ఇప్పుడు కూడా మాకు అది చాలా దుఃఖంగా చాలా వేదనకరంగా ఉంది మాకు అది.
ఓకే.
అందుకని ఆ కుటుంబానికి ఎందుకంటే సానుభూతిగా ఆ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, ధైర్యము ప్రభు కలుగు చేయాలి. ఇది మేము కూడా వారికి ఆదరణ మాటలు మేము అందిస్తున్నాం మేము.
అంటే ఆయన మృతిపై సోషల్ మీడియాలో అయితే చాలా కాంట్రవర్సీ నడుస్తున్నాయి. అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా అటు దిక్కు కావచ్చు, ఇటు దిక్కు కావచ్చు, ఏదో ఒకటి పోస్టులు చేస్తున్నారు, వీడియోలు పెడుతున్నారు, దీన్ని ఏమంటారు?
అవునండి, ఆ రీతికి చేయకూడదు, చేస్తుంటారు అట్లా. దానికి మేము కూడా దాన్ని ఏం చేయలేము. ఒకటి మేము వారి కోసం మేము ప్రార్థన చేయగలుగుతాం. మేము ఎవరి కొరకు ఏంటంటే క్రైస్తవులు మాకు దేవుడు మాకు నేర్పించింది ఒకటి ఏంటంటే ప్రార్థన. ఎందుకంటే మీ శత్రువులను ప్రేమించండి చెప్పిన ప్రభు ఆయన. అట్లా మేము ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్కరి కొరకు ఎందుకంటే ఈ రీతి కామెంట్ పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కరికి మేము ఏం చేస్తున్నామంటే దీంట్లో ఎందుకంటే యూట్యూబ్లో పెట్టేవారు ప్రతి ఒక్కరికి మేము ఒకటి చెప్పగలుగుతాం, వారికి మేము ప్రార్థన చేస్తున్నాం అంతే. ఏ నిజాలు ఏవి ఉన్నాయో దేవుడే వాటిని బయలుపరచాలి. ఎందుకు మేము ఎవరిని కూడా మేమేం చెప్పలేము, పోలీసు అధికారులు కావచ్చు ఎవరు కూడా మేమేమి అనలేము. అయితే ప్రార్థన చేస్తున్నాం, మేము నమ్మిన మా దేవుడు ఏదో ఎప్పటికో ఒకరోజైనా నిజమేదో వాటిని బయలుపరుస్తాడు. వాటిని
అంటే పోలీసుల విచారణ కొనసాగుతుంది, అందుకంటే ముందే సోషల్ మీడియాలో ఈ వర్గం కావచ్చు ఆ వర్గం ఎందుకు అనవసరంగా మీరు ఏం మెసేజ్ ఇస్తారు? ఎలాంటి వద్దు, ఏదైనా పోలీసుల విచారణ తేలుతుందని చెప్పగలుగుతారు?
మేము ఒకటి చెప్తగలుగుతామండి, మేము అందరినీ ప్రేమిస్తాం. మేము సేవకులు క్రైస్తవులుగా ఉన్న మేము ఏంటంటే ప్రతి మా దేశంలో ఉన్న ప్రతి మేమందరు భారతీయులమే.
మేము వేరే పాకిస్తాన్ చెందిన వాళ్ళమో వేరే దేశం, మేమందరం భారతీయులమే కాబట్టి ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉండాలని మా ఆశ. మాకు అది మేము అదే మేము కోరుకుంటున్నాం. అది
సార్ చెప్పండి, ప్రవీణ్ పగడాల గారి మృతిపై అయితే చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఏపీ ప్రభుత్వం కూడా పోలీసుల ఎంక్వైరీ ఆదేశించింది, ఎంక్వైరీ కూడా కొనసాగుతుంది.
అవును.
సో దీన్ని ఏమంటారు మీరు? అనుమానాలు ఏమైనా మీకు ఉన్నాయా? యాక్సిడెంట్లో చనిపోయారు అనుకుంటున్నారు?
ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే మనం చూస్తున్నట్టయితే అది యాక్సిడెంట్ లాగైతే లేదు. అది తప్పనిసరిగా మర్డర్ చేసినట్టుగానే కనపడుతోంది. అయితే మేము కోరుకునేది ఏంటంటే, మా యొక్క Contonment పాస్టర్ ఫెలోషిప్‌న మేము కోరుకునేది ఏంటంటే న్యాయం జరిగించాలి. ఆ కుటుంబాలకు కానీ, ఆ ఫ్యామిలీకి కానీ ఆ యొక్క పాస్టర్ గారు చాలా ఆత్మీయుడు, మంచి ప్రేయర్ఫుల్ పర్సన్, మంచిగా బోధించేవారు. కానీ ఎవరు కూడా సూటిపోటి మాటలు మాట్లాడటం కానీ, తక్కువ చేసి మాట్లాడటం కానీ ఈనాటి వరకు కూడా ప్రసంగాలు చేయలేదు.
ఓకే.
అని ఏదున్నా మా యొక్క క్రైస్తవుల గురించి, మా సంఘాల గురించి, సేవకుల గురించి ఆత్మీయంగా ఎదగాలి, ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి, ఈ రీతిగా బోధించారు తప్ప మరొకటి లేదు. అయితే చాలామంది కూడా ఆయనకు వ్యతిరేకంగా లెగటం, వ్యతిరేకంగా మాట్లాడటం ఈనాటి వరకు కూడా యూట్యూబ్ ఛానల్స్లో చాలా మేము చూస్తున్నాం. అది చాలా మాకు బాధాకరం. చాలా చూస్తున్న మాకు చాలా బాధ కలిగించే విషయాలు మేము చాలా చూస్తున్నాం. కనుక మీకు ఛానల్ తరపున మేము కోరుకునేది ఏంటంటే, మాకు ఈ క్రైస్తవుల తరపున మీరు న్యాయం జరిగించాలి ప్రతి ఒక్కరు కూడా. అదే మేము ఆశ కలిగి ఉన్నాం.
సో మీకు ఏమైనా పర్సనల్గా ఆయనతో పరిచయం ఏమైనా, ఆయనతో కలిసి పనిచేశారా?
లేదు లేదండి. అయితే మేము యూట్యూబ్లో ఆయన ప్రసంగాలు వినటం కానీ, చాలా ఆయన సభలకు వెళ్ళటం కానీ మేము వెళ్ళటం జరిగింది.
సో ఆయన జనరల్గా కార్లో వెళ్ళాలి, టూ వీలర్ మీద ఎందుకు వెళ్ళారని చెప్పేసి చాలామంది
అయితే ఆయనకి టూ వీలర్ వెళ్ళటం ఆయనకి కొంచెం ఇష్టం.
సరదా.
ఏంటంటే ఆ దగ్గరలో ఆ Rajamandri ఆ ప్రాంతంలో చాలా మీటింగ్స్ ఉండటం బట్టి ఆయన వెళ్ళటం జరిగిందండి. యా,
సో పోలీసులు చెప్తుంది ఏంటంటే యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పేసి చెప్తున్నారు. మీరు నమ్ముతున్నారా అది?
అది నమ్మట్లేదండి. అది తప్పనిసరిగా అది మర్డర్ జరిగినట్టుగా నమ్ముతాం.
అంటే మీరు ఎలా అనుకుంటున్నారు?
ఎందుకంటే ఎలా అనుకోవటం అంటే ఆయన షర్ట్ మీద కొన్ని మచ్చలు కూడా కనపడుతున్నాయి.
అంటే
రెండోదిగా ఏంటంటే ఓన్లీ అంతన్నా ఓన్లీ మనకి ఆ పెదాల మీద కొట్టినట్టుగా లేకపోతే పెదాలు పగిలినట్టుగా మనం చూస్తున్నాం. ఎస్,
సో అంటే రెండు చోట్ల యాక్సిడెంట్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. బుల్లెట్ బండి రెండు చోట్ల యాక్సిడెంట్ అవ్వడం వల్ల అట్లా గాయాలైనట్లయితే చెప్తున్నారు.
లేదు లేదండి, అది చాలా కొంచెం ఇంకా మేమైతే దాని నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం.
సో
దేవుడు ఆ విషయంలో న్యాయం జరిగించాలని ప్రార్థన చేస్తున్నాం.
ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు ఏం చెప్తారు మీ కమ్యూనిటీకి, ఏం చెప్తారు? ప్రశాంతంగా ఉండండి, నిజమేదో తెలుస్తుందని చెప్తున్నారా?
మేము అదే కోరుకుంటున్నాం. అందరు కూడా మేమందరం సేవకులుగా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు కూడా చెప్పారు, మీ శత్రువులను ప్రేమించండి, ఎవరైతే మిమ్మల్ని హింసిస్తున్నారో వారి కొరకు ప్రార్థన చేయండి. సేవకులుగా మేమందరం కూడా మా Contonment తరపున మేము కోరుకునేది ఏంటంటే మేమైతే ప్రార్థన చేస్తాం మొదటిగా. రెండోదిగా దేవుడు న్యాయం జరిగించాలి, ప్రతి ఒక్కరు కూడా సత్యం ఏంటో తెలుసుకోవాలి. అదే మేము ఆశ కలిగి ఉన్నాం.
సార్ చెప్పండి, ప్రవీణ్ పగడాల మృతిపై అయితే కొంచెం కాంట్రవర్సీ జరుగుతుంది, ఎందుకు ఇంత కాంట్రవర్సీ జరుగుతుంది?
డెఫినెట్లీ, ఎందుకంటే ఆయన ఒక మా ఒక క్రైస్తవ స్వరంగా పిలువబడిన వ్యక్తి, క్రైస్తవుల కోసం నిలబడ్డవాడు. So is the ambassador, one of the ambassador, క్రిస్టియన్స్కి one of the అంబాసిడర్గా పిలువబడ్డారు. అందుకోసం ఇలాంటి ఇష్యూస్ క్రైస్తవ, నేను నమ్ముతున్నాను, నా పర్సనల్ ఒపీనియన్ ఇది, క్రైస్తవుల ఒక గొంతు నొక్కడానికి ఇలాంటి కాంట్రవర్షియల్ ఆయనని బేస్ చేసుకొని చేస్తున్నట్టుంది. సో నేను ప్రతి ఒక్క మతానికి నేను ఒక మెసేజ్ చెప్పాలని ఆశపడుతున్నా. ఎవరైనా సరే, క్రిస్టియన్స్ అయినా, హిందూస్ అయినా, ముస్లిమ్స్ అయినా, ఏ కమ్యూనిటీకి చెందిన వారైనా సరే, ఈ కాంట్రవర్షియల్ విషయాలని పక్కకు పెట్టాల్సింది కోరుతున్నాను నేను. ఎందుకంటే మనం మాట్లాడిన తర్వాత మనం పెద్దలుగా వెళ్ళిపోతాము, దాని తర్వాత మన జనములు వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఈ విషయంలో కొంచెం ఆలోచించాల్సింది కోరుతున్నాను.
ఓకే. అంటే ఆయన టూ వీలర్ మీద ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది ఆయనకి ఇంత దూరం దాదాపు?
ఆ మీటింగ్స్ ఉన్నాయని చెప్పి మేము విన్నాము. చాలా మీటింగ్స్ ఆ లోకల్లో కొంచెం ట్రావెలింగ్కి ఈజీగా ఉంటుందని చెప్పి టూ వీలర్లు వెళ్ళినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉందండి. ఇంకా ఆ వ్యక్తి కోసం చెప్పాలంటే is wonderful man, చాలా హంబుల్ పర్సన్. ఆయన కొంతమందిని కూడా దత్తకు తీసుకున్నట్టు మేము విన్నాము, చూసినాము. సో ఎవరు ఆయన ఏమన్నా కూడా ఒక చిరునవ్వుతో ఆయన సైలెంట్గా అడిగి వెళ్ళిపోయే వ్యక్తి, ఎవరిని కూడా హానిపరిచే వ్యక్తి కాదని మాకు తెలుసు.
మీకు పర్సనల్ పరిచయం?
యా, పర్సనల్గా తెలుసు. రీసెంట్లీ ఆయన కోసం ఆయన ఒక షాప్ ఓపెనింగ్ కూడా ఉండే, దానికి ఇన్విటేషన్ కూడా ఉండే, మాకు వెళ్ళలేకపోయినాము.
ఓకే.
Is a wonderful man, wonderful man.
yeah Sir చెప్పండి, ప్రవీణ్ పగడాల మృతిపై అయితే అనుమానాలు ఉన్నాయి, మీరేమంటున్నారు?
అది 100% ఆయన మృతి, ఆయన మరణమైన కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ విషయంలో పోలీసు వారే కానీ, ప్రభుత్వం వారే కానీ, పెద్దలే కానీ చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇలాంటిది జరగడం చాలా దారుణము. ఆయన మంచి వ్యక్తి, ఎవరికి ఆయన శత్రువు కాదు. ఆయనతో నాకు కూడా చాలా పరిచయం ఉంది. మా మేడ్చల్, శామర్పేట, డబ్లీపూర్ ఈ ప్రాంతాలకు వచ్చి నేను ఆల్రెడీగా ఆయనతో డేటు కూడా తీసుకున్నా. జూలైలో ఒక మీటింగ్ పెడదామని కూడా. సేవకులకు మంచి ఎంకరేజ్కరంగా ఉంటాడు, క్రైస్తవులకు చాలా మంచి వ్యక్తి.
ఓకే.
ఎవరైనా బాధల్లో కష్టాల్లో ఉన్న వారికి ఆయన మంచి హెల్పింగ్ నేచర్, అందరితో ప్రేమ కలిగిన వాడు.
ఓకే.
సో ఈ విషయంలో మాకు చాలా బాధగానే ఉంది, చాలా లోటుగా ఉంది. ఈ విషయంలో పోలీసు వారే కానీ ప్రభుత్వ వారే కానీ చాలా సీరియస్గా తీసుకొని ఇలాంటిది ఇంకో ముందట జరగకుండా వాళ్ళు చర్య తీసుకుంటే మంచిదని నా మనవి.
చూడు, అంటే దీని మీద అనవసరంగా కాంట్రవర్షియల్ అవుతుంది సోషల్ మీడియాలో, దీనివల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది, మీరేం చెప్తారు?
ఇక సమస్యలు అంటే ఒక వ్యక్తి మంచి వ్యక్తి అయినా చెడ్డ వ్యక్తి అయినా చనిపోయినా కొన్ని వస్తుంటాయి, కానీ దీంట్లో మంచిదనేది తీసుకోవాలి. ఆయన మంచి వ్యక్తి, ఆయన ఎవరికి శత్రువు కాదు, ఎవరికి విరోధి కాదు, మంచి వ్యక్తి, అందరికి సహాయం చేసేవాడు.
ఓకే.
ఆయన సేవ కొరకు ఎప్పుడైనా ఒంటరిగా వెళ్ళేవాడు, ఒంటరిగా వచ్చేవాడు. సో ఆ విషయంలో అందరూ ప్రభుత్వం మరి దీని విషయంలో చర్య తీసుకొని చూస్తే మంచిగా ఉంటుంది, నిజాలు బయటకు వస్తాయి.
చూశారు కదా, ప్రవీణ్ పగడాల మృతిపై అయితే మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఇక్కడ Tirumalagiri వాసులు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా దీన్ని మతం ప్రతిపదికన చూడొద్దని, కేవలం పోలీసుల ఎంక్వైరీలో ఏది నిజమైతే అది తేలుతుందని, కానీ మతం ప్రాతిపదికన తీసుకొని ఆ సమస్యలు తీసుకురావద్దని చెప్పేసి వారు కోరుతున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.